అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నానండి. దానికోసం బోన్లెస్ చికెను కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పుతో క్లీన్ చేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులో వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. ఇది పక్క స్టవ్ మీద పెట్టుకొని మనం మసాలా పొడి రెడీ చేసుకుందాం. పావు కప్పు ఉప్పు తీసుకున్నాను. దాన్ని లైట్గా ఫ్రై చేసుకున్నాను. పౌడర్ చేసుకుందాం. మసాలా పొడి రెడీ చేసుకుందాము. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, రెండు యాలకులు, చిన్న చెక్క, లవంగాలు నాలుగు, ఒక బ్లాక్ ఇలాచీ ఉంటుంది కదా అది తీసుకున్నాను. అన్నీ ఫ్రై చేసుకుందాం. జాజికాయ చిన్న ముక్క వేసుకుంటున్నాను, కన్నాసు పువ్వు, బిర్యానీ ఆకు ఒకటి. బాగా ఫ్రై చేసుకుందాం. వేగిపోయి చల్లారనిచ్చి పౌడర్ చేసుకుందాం. సరే అండి, వాటర్ ఏమి లేకుండా బాగా మగ్గించుకున్నాం చికెన్ని. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాము. కేజీ చికెన్కి ఒక మూడు వందల గ్రాముల నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. పప్పు నూనె వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు, మన ఇష్టం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు చికెన్ ఉడికించుకున్న చికెను ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకున్నాను. నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా రెడ్గా వేగిపోవాలి. అల్లం పేస్ట్ కూడా ఇదిగోండి బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటాను. స్టవ్ ఆపేసాను. అరకప్పు పచ్చికారం,
పావు కప్పు సాల్టు, మసాలా పొడి.
ఇదంతా చల్లారాక నిమ్మరసం వేసుకుందాము. చల్లారిందండి. ఒక నాలుగు పెద్ద నిమ్మకాయలు కట్ చేసి రసం తీసుకున్నాను. కలుపుకుంటున్నాను ఇందులో వేసుకుని. బాగా కలుపుకున్నాను. ఒక బౌల్లోకి తీసుకుందాము. తినండి, చికెన్ పచ్చడి రెడీ. ఒక రెండు రోజుల తర్వాత బాగా టేస్ట్గా ఉంటుందండి. బాగా ఊరుతాయి ముక్కలు. బయటను కూడా మూడు నెలల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐదారు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చెప్పండి. మా Laxmi prabha కిచెన్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.